Welcome back to SV ILAKA VLOGS. Guys, మీ అందరి అభిమానంతో మనం 800 సబ్స్క్రైబర్స్కి రీచ్ అయ్యాం. త్వరలో 1Kకి రీచ్ కావాలి. ఈరోజు వచ్చేసి మనం వెళ్తున్న ప్లేస్ గొడిసెరాల. దీన్నే గుడిశాల అని చెప్పి కూడా అంటూ ఉంటారు. మహాశివరాత్రి నాడు ఆ నాగరాజు ఈ పరమేశ్వరుణ్ణి వచ్చి పూజలు చేస్తారు అని చెప్పి ప్రతీతి. మనము చాలాసార్లు మీ ఇది వీడియో ఛానల్లో కూడా అండ్ చాలా యూట్యూబ్ ఛానల్లో కూడా చూసాము. ఇక్కడ మొత్తం ఆఫ్ రోడింగే ఉంది. మ్యాప్ పెట్టుకొని వస్తే మనకు రోడ్ అనేది స్ట్రేట్గా చూపిస్తూ ఉంటుంది. ఇటు నుండి ఇగో డైరెక్ట్ అటు స్ట్రేట్ వెళ్ళిపోవాల్సి ఉంటుంది. కానీ ఇటు కొంచెం ఇగో ఈ బైక్ వెళ్తుంది చూసారా, ఈ బైక్ వెళ్ళే రూట్ కూడా డైరెక్ట్ మనకు టెంపుల్ సైడే వెళ్తుంటుంది. కాకపోతే మనకు వేరే నేమ్ అనేది చూపిస్తుంది, గోండుజీ గూడ్ అని చెప్పి చూపిస్తుంటుంది. మనము ఏం టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఒక్క 2 మినిట్స్ ఫ్రంట్కి వెళ్ళింది అని అంటే అక్కడ కొమరం భీమ్ది స్టాచ్యూ ఉంటుంది. ఆ స్టాచ్యూ సైడ్ నుండి వెళ్ళి కొంచెం ముంగటికి వెళ్ళంగానే మనకు మన టెంపుల్ అనేది కనిపిస్తూ ఉంటుంది. ఇదే మనకిక్కడ కొంచెం కన్ఫ్యూజ్ అయ్యే ఛాన్సెస్. దీనికి సంబంధించి మన రూట్ మ్యాప్ వీడియో అనేది ప్రిపేర్ చేస్తున్నాం. ఎందుకంటే చాలామందికి వెళ్ళాలని ఉన్నది, కానీ ఎలా వెళ్ళాలి, ఎటు నుండి వెళ్ళాలి అని చెప్పి ఓ కన్ఫ్యూజన్ అనేది ఉన్నది. ఎందుకంటే ఇది ఒక జిల్లా కాదు, మొత్తం 3 జిల్లాలు. జగిత్యాల దాటిన తర్వాత మనకు బీర్పూర్ క్రాస్ చేసిన తర్వాత బ్రిడ్జ్ వస్తుంది. ఆ బ్రిడ్జ్ క్రాస్ చేయగానే మంచిర్యాలలోకి ఎంటర్ అవుతాం. మంచిర్యాల నుండి వెళ్ళి ముంగటికి రాగానే ఇది కమ్మనూరు బ్రిడ్జ్ ఉన్నది కదా, కమ్మనూరు బ్రిడ్జ్ క్రాస్ చేసింది అంటే మంచిర్యాలకి వస్తాం. మంచిర్యాల నుండి వెళ్ళి కొంచెం ముంగటికి రాగానే ఈ ఏరియా ఆ విలేజ్ నేమ్ ఐడియాకి వస్తలేదు. సో అక్కడ ఒకటి బ్రిడ్జ్ అనేది ఉంటుంది, మంచిర్యాల ఎండ్ అండ్ నిర్మల్ జిల్లా ప్రారంభం అని చెప్పి కనిపిస్తూ ఉంటుంది. ఆ నిర్మల్ జిల్లా నుండి ముంగటికి వస్తే కరెక్ట్గా 2 ఊళ్ళు క్రాస్ చేయాలి మనం. బుట్టుపూరు, ఇంకొకటి వచ్చేసి నమిలి అని చెప్పి ఉన్నది. ఆ 2 విలేజెస్ కంప్లీట్ చేస్తే మనం ఇక్కడ దాకా వచ్చే ఛాన్స్ అనేది ఉంటుంది. రూట్ మ్యాప్ వీడియో అనేది ప్రిపేర్ చేస్తున్నాం. సో మీరు సబ్స్క్రైబ్ చేస్తే మన సబ్స్క్రైబర్స్ అనేటివి పెరుగుతూ ఉంటారు. మనకు సబ్స్క్రైబ్ చేయడం వల్ల ఎలాంటి అమౌంట్ అనేది పడదు. జస్ట్ మేము పెట్టే వీడియోస్ అనేటివి ఫస్ట్ మీకు రీచ్ అవుతాయి. మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ అనేది చూపిస్తుంటుంది. So guys, first of all మనము ఇక కాళ్ళు కడుక్కొని ఇక స్వామివారి దర్శనం చేసుకుందాం. ఇక్కడ విశేషాలన్నీ కూడా చూద్దాం. ఇక్కడ ఒక్కొక్కరి మొత్తం మామిడి చెట్లు ఉన్నాయి.
రాగి చెట్లు, మామిడి చెట్లు. మామిడి చెట్లకే డైరెక్ట్, ఎందుకంటే చాలామంది పిల్లల కోసం అని చెప్పి అవి కడతారు కదా. సో మామిడికాయలు పిల్లలు పుట్టాలి అది ఇది అని చెప్పి దేవునికి మొక్కుని వాళ్ళ కోరికలతోటి అక్కడ మోయేది దేవునికి ముడుపులు అనేటివి కడుతూ ఉంటారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం రాగానే ఆ మల్లన్న దేవుని దర్శనం చేసుకొని ఇక ఒక్కొక్క విశేషం ఏంటి అని చెప్పి చూద్దాం. ఇక్కడ చాలామంది కనిపిస్తున్నారు చూసారా, ఆ టెంపుల్ బ్యాక్ సైడ్ అక్కడనే హల్లు బండ అని చెప్పి ఉన్నది. ఇగో ఇక్కడ కూడా మనకు సమ్మక్క గద్దెలు కదా ఎలా ఉంటాయో అలాగే ఇక్కడ గద్దెలు అనేటివి కట్టారు. ఇక్కడ ఈ క్షేత్రం మొత్తానికి అమ్మవారే రక్ష. సో ఇక్కడ మన ఆలయము ప్రధాన ఆలయం పక్క పొంటే వచ్చేసి మనకు నాగుల పుట్ట, ఇది పాము పుట్ట అనేది ఉన్నది. ఇక్కడనే ఇది నాగరాజు విగ్రహం కూడా ఉన్నది. దండం పెట్టుకోండి. మనకు సరౌండింగ్లో చాలా ఇది పుట్టలు అనేటివి ఉన్నాయి. అండ్ ఇక్కడ ఏంట్రా అంటే నాగదోషం ఉన్న రాహుకేతువులకు సంబంధించిన పూజలైనా సరే ఇక్కడ చేస్తారట. ఇక్కడ వచ్చేసి భైరవుడిది. ఇక్కడ నుండి మనం ఒక్కొక్క ఏరియాను చూసుకుంటూ వెళ్దాం. ఈరోజు ఏకాదశి అట, మనకు తెలియదు. అంటే నేను డైరెక్ట్ వేరే పర్పస్ మీద ఇక్కడ దాకా వచ్చి ఇటు వీడియో కూడా స్వామివారు ఇక్కడ దాకా తీసుకొచ్చి దర్శనం కూడా చేయించేశారు. ఆ లైన్ మాత్రం చిన్న లేదు, ఇక్కడ నుండి ఇదంతా లైనే. ఇక్కడ ఇంకో స్పెషాలిటీ ఏంద్రా అంటే ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడా వంట చేసుకొని ఫ్యామిలీతో సహా టైం స్వామివారి సేవలో గడపడానికి ఛాన్స్ అనేది ఉన్నది. మనకు బ్యాక్ సైడ్ స్వామివారి కళ్యాణ మంటపం అనేది ఉన్నది. ఆ స్వామివారి కళ్యాణ మంటపాన్ని చాలామంది అక్కడనే వంటలు చేసుకుని వాళ్ళ కుటుంబాలతో సహా ఇక్కడ టైం అనేది స్పెండ్ చేస్తూ ఉన్నారు. ఈ ఫ్యామిలీ వచ్చేసి మన జగిత్యాల నుండి వెళ్ళారట. అన్నయ్య వాళ్ళు మాట్లాడారు, మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేశారు. ఎంత క్యూట్గా ఉన్నది పాప. స్వామివారి దర్శనానికి ఇట్లా ఎవరైనా సరే ఫ్యామిలీతో వెళ్తూ ఉంటే హ్యాపీగా ఉంటుంది. మనకు ఒకటే ఒకటి ఈ రోడ్ రూట్ అనేది పర్ఫెక్ట్ ఉండాలి. ఈ ఏరియాలో మనకు ఫోన్ సిగ్నల్స్ అనేవి సరిగ్గా ఉండవు కాబట్టి కొంచెం ప్రాబ్లం అనిపిస్తుంటుంది. అందుకనే ఫస్ట్ టైం ఒక్కసారి మనకు ఆ ఏరియా అనేది తెలిసిపోతే చాలా ఫ్రీగా మనం మూవ్ ఆన్ కావడానికి ఛాన్సెస్ అనేటివి ఉన్నాయి.
చాలామంది ఇక్కడ దూర దూర ప్రాంతాల నుండి వెళ్ళి వచ్చి వాళ్ళ మొక్కులు అనేటివి తీర్చుకొని, వాళ్ళ కోరికలు తీరిన తర్వాత మొక్కులు అనేటివి తీర్చుకొని స్వామివారికి నైవేద్యాలు వండి ఇక్కడనే ఫ్యామిలీతోటి సహా తిని వెళ్తూ ఉంటారు. మొత్తం టెంపుల్ ఏరియా అంతా కూడా క్లీన్ అండ్ నీట్గా ఉన్నది. చాలా మంచి మెయింటెనెన్స్ అనేది ఉన్నది. ఆ స్వామివారి దయ ఉండి మనం కూడా మంచి పొజిషన్కి రీచ్ కావాలి, మొక్కిన మొక్కులు అనేటివి తీరాలి. ఇక్కడ డైరెక్ట్ బయట అమ్మవారికి అభిషేకం, పాలాభిషేకాలు కూడా చేస్తూ ఉన్నారు. ఇక్కడనే కొబ్బరికాయలు అనేటివి కొడుతూ ఉన్నారు. స్వామివారిని నంది కొమ్ముల నుండి వెళ్ళి దర్శనం చేసుకుంటాం. ఈ లైన్ చూస్తే మాత్రం షాక్ అనిపిస్తుంది మనకు. ఒక్కొక్కరు టెంపుల్ చుట్టూ అటు ఇటు తిరుగుతూ ఉంటారు, కానీ మనకు వచ్చేసి డైరెక్ట్ లైన్ ఫామ్ అనేది పర్ఫెక్ట్ చేసుకొని దర్శనానికి వెళ్తూ ఉన్నారు. చాలా పెద్ద లైను. కొంచెం డోమ్ టైప్ ఉండేది ఉంటే నీడకు ఉండే ఛాన్స్ అనేది ఎక్కువ ఉన్నది. ఇంత ఎండలైనా సరే స్వామివారి కృప కోసం ఎంత కష్టపడి అన్నిటికీ ఓర్చుకొని మరీ వెయిట్ చేస్తూ ఉన్నారు జనం. కోరికలు తీరిన వారు ఇక్కడ ఏది వాళ్ళ ఎత్తు బంగారం కానీ, అంటే బెల్లం కానీ, లేకపోతే రిమైనింగ్ వాళ్ళు ఏదైతే మొక్కులు మొక్కున్నారో దాని అమౌంట్ అనేది చెల్లిస్తూ ఉంటారు. ఇక్కడ వచ్చేసి రాహువు కానీ కేతువు అలాంటి వాటికి పూజలు అనేటివి చేసి వీటి చుట్టూ దారం అనేది కడుతూ ఉంటారు వాళ్ళ దోషాలు అనేటివి పోవడానికి.
సో ఇప్పుడు మనం ఇక్కడ స్పెషల్ అయిన అల్లుబండ, ఇది ఆ లక్ష్మీ నరసింహస్వామికి మహాశివుడు కలలో కనిపించి గంగ స్నానానికి వెళ్ళినప్పుడు రెండు బండలు అనేటివి దొరుకుతాయి. ఆ రెండు బండల్ని తీసుకొచ్చి ఇక్కడ ప్రతిష్ఠించమని అన్నారట. వీటిని ప్రజలు తమ కోరికలను కోరుకొని కదిలించిన లేదా తమ శక్తి కొద్ది దానిని పైకి లేపినప్పుడు అది సులభంగా కనుక తిరిగితే వాళ్ళ కోరికలు తీరుతాయని, ఒకవేళ అలా తిరగకపోయేది ఉంటే వాళ్ళ కోరికలు అనేటివి తీరడంలో కష్టాలు అనేటివి ఉంటాయని అని చెప్పి ఇక్కడ ప్రజలంతా నమ్ముతూ ఉంటారు. ఇక్కడ ఉన్న వాళ్ళను మనం చూస్తూ ఉన్నాం కదా, వీళ్ళందరూ కూడా అలానే ట్రై చేస్తున్నారు. సో గాయస్, ఇది మన గొడిసెర్ల టెంపుల్ అండ్ ఇక్కడి ప్రత్యేకతలు. అందరూ సబ్స్క్రైబ్ చేయండి, మీ వాళ్ళకు కూడా షేర్ చేయండి. మనం త్వరలోనే 1K అనేది క్రాస్ చేయాలి. ఓకే, ఇంకా మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసి మాకు బూస్టప్ అనేది మీరు ఇవ్వాలి. Thank you guys, thank you very much.